Hello friends, welcome to Pavani's kitchen. ఈరోజు మన కిచెన్లో పండగలప్పుడు ఏదైనా క్విక్గా ప్రసాదం తయారు చేయాలన్నా లేదా ఏదైనా స్వీట్ తినాలనిపిస్తున్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది. అన్నీ కూడా తక్కువ ఇంగ్రీడియంట్స్లోనే చాలా ఈజీగా ఈ స్వీట్ రెసిపీని తయారు చేసుకోవచ్చు. ముందుగా ప్యాన్ వేడి చేసుకుని ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకుని వేడి చేయాలి. ఇందులోనే కాస్తంత కాజును యాడ్ చేసుకోండి. మీరు ఇందులోకి బాదం పిస్తాలని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇవి ఫ్రై అయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలోకి అరకప్పు పెసరపప్పుని యాడ్ చేసుకోండి. మీరు కావాలంటే పెసరపప్పుని ఒకసారి బాగా కడిగేసుకుని ఇందులోకి యాడ్ చేసుకొని ఫ్రై చేయొచ్చు. వీటితో పాటు ఒక టీ స్పూన్ బియ్యాన్ని కూడా యాడ్ చేసుకుని ఇది బాగా రంగు వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. ఇలా రంగంతా బాగా చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడు దీన్ని ఒక మిక్సర్ జార్లోకి వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కావాలంటే ఇందులోనే పచ్చి కొబ్బరి ముక్కలు కూడా యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లోకి రెండు కప్పుల నీళ్ళని పోసుకోవాలి. అలాగే రెండు యాలకుల్ని కూడా దంచుకొని ఇందులోకి యాడ్ చేసుకోండి. ఇప్పుడు నీళ్ళు అనేది బాగా మరగనివ్వాలి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి ఈ పెసరపప్పు బియ్యం పొడి ఉంది కదా, ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఎక్కడ కూడా ఉండలు లేకుండా కలుపుకుంటూ ఇది దగ్గర పడేంత వరకు అలాగే ఉంచాలి. ఇలా కాస్తంత దగ్గర పడుతున్నప్పుడు ఇందులోకి ఒక టీ స్పూన్ రవ్వని యాడ్ చేసుకోండి. రవ్వని యాడ్ చేయడం వలన ఈ స్వీట్ రెసిపీ మరింత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ రవ్వంతా కూడా ఈ నీళ్ళల్లోనే బాగా ఉడికిపోతుంది. ఇలా అంతా కూడా బాగా కలుపుకుంటూ దగ్గర పడేంత వరకు ఇలాగే ఉంచాలి. ఇలా బాగా దగ్గర పడిపోయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు తురుముకున్నటువంటి బెల్లాన్ని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను రెండు కప్పుల బ్రౌన్ షుగర్ని యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే బెల్లాన్ని తురుముకొని ఇందులోకి వేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నిటిని కూడా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి కాజు అలాగే మరొక టేబుల్ స్పూన్ నెయ్యిని ఇందులోకి యాడ్ చేసుకుని కలుపుకుంటే సరిపోతుంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్గా చాలా ఈజీగా ఈ స్వీట్ రెసిపీ అనేది మనం తయారు చేసేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా ప్రసాదాలు తయారు చేస్తున్నప్పుడు టైం సరిపోకపోతే ఈ విధంగా ఒకసారి దీన్ని ట్రై చేసి చూడండి. అలాగే స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా దీన్ని ట్రై చేసి తీసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్.